నిన్న 10,000 అడుగులు చేసే, ఇవాళ 10,000 అడుగులు చేసా. నిన్న హబిల్డ్ యోగా చేసే, ఇవాళ హబిల్డ్ యోగా చేసా. నిన్న ఒక పేరా చదివే, ఇవాళ ఒక పేజ్ చదువుదాం అనుకుంటున్నా. ఇప్పుడు వెళ్ళాక చదువుతా, ఒక పేజ్ చదివే పడుకుంటా. సో నిన్న రికార్డ్ చేయడానికి నిద్ర వచ్చేసింది, నిద్రపోయాను, అందుకే రికార్డ్ చేయలేదు. నిన్నటిదే ఇవాళదే, అందుకే ఇవాళ చెప్తున్నా. ఇవాళ టాపిక్ వచ్చేసి చాలామంది కాదు, ప్రతి ఒక్కరూ కూడా మన ఇండియన్ సొసైటీలో ప్రతి ఒక్కరూ ఎవరైనా ఇలా సమస్య చెప్పుకోగానే సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇంత జర్నీ చేశాక నాకు అనిపిస్తుంది, సలహాలు ఇవ్వడం చాలా ఈజీ, కానీ సలహాలు ఎప్పుడు ఎవరికి ఏమీ ఇవ్వకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిదే సమస్యని ఎదుర్కొనే వాళ్ళ పరిస్థితులు వేరు, వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులు వేరు, ప్రతి ఒక్కరిది డిఫరెంట్ ఉంటుంది అన్నమాట అప్రోచ్. సో ఆ అప్రోచ్ డిఫరెంట్ అయినప్పుడు సమస్యకు పరిష్కారం కూడా డిఫరెంటే ఉంటుంది. అందుకని ఎవరి సమస్యని వాళ్ళే సాల్వ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే వాళ్ళు అలా సాల్వ్ చేసుకుంటే నెక్స్ట్ సమస్య వచ్చినప్పుడు సాల్వ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. పక్క నుంచి సలహాలు ఇచ్చి మనం ఏదో ఉద్ధరించేసేమన్నా ఫీల్ అయిపోతూ ఉంటాము. వాళ్ళలో నేను ఫస్ట్ ఉంటానేమో, కానీ ఎవరు ఎవరి సమస్యని సొల్యూషన్ ఇవ్వలేరు. ఎవరి సమస్యని వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఈ ఇతరుల మీద సమస్య పరిష్కారం కోసం రిలే అవ్వకపోవడమే మంచిది. లైఫ్ని బాగా స్టడీ చేస్తే మన సమస్యను మనమే పరిష్కరించుకోవచ్చు. దానికి సొల్యూషన్ కూడా మన దగ్గరే ఉంటుంది. ఎందుకంటే మన పరిస్థితి కేవలం మనదే, అది ఇతరులు కాదు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వ్యక్తిత్వాలు, మన వ్యక్తిత్వాలు, ఈ మధ్యలో డిఫరెన్సెస్, ఇవన్నిటిని సాల్వ్ చేసుకోవాలంటే మనమే దానికి ఒక మంచి పరిష్కారాన్ని ఇచ్చుకోగలం, అంతేగాని వేరే వాళ్ళు చెప్పలేరు. అందుకనే నేను సలహాలు ఇవ్వడం మానేశాను. ఒకప్పుడు ఏంటంటే బ్యూటీ పార్లర్ ఉండేది. ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకుని పరిష్కారాలు అడుగుతుంటే చాలా పెద్ద గర్వంగా ఫీల్ అయిపోయి వాళ్ళ సమస్యలకి పరిష్కారాలు ఇస్తూ ఉండేదాన్ని. కానీ మనం ఎవరి సమస్యకి పరిష్కారాలు ఇవ్వలేము. అది జస్ట్ మన అప్రోచ్, అది ఆ సమస్య పట్ల అంతే. అంతకు మించి దానికి మనం ఏం చెప్పలేము. ఒకటి చెప్పగలం, ప్రోత్సహించడం, ఒకళ్ళని వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా చేసుకోవడానికి హెల్ప్ చేయడం, వాళ్ళ వ్యక్తిత్వాన్ని బాగు చేసుకోవడానికి వాళ్ళకి జరిగే చిన్న చిన్న పొరపాటుని సరిదిద్దడం, ఇంతవరకు మనం చేయగలం. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్.